Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఇకపై వీటి అవసరం లేదు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఆన్లైన్లో భవిష్య నిధి నుండి ఉపసంహరణ కోరుకునే దరఖాస్తుదారులు ఇకపై రద్దు చేసిన చెక్ ఫోటోను అప్లోడ్ చేయడం ద్వారా వారి బ్యాంక్ ఖాతాలను యజమానులచే ధృవీకరించడం అవసరం లేదు. రిటైర్మెంట్ సంస్థ ఈ నిర్ణయాలతో క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేసే సమాచారాన్ని అందించింది. పెన్షన్ నియంత్రణ సంస్థ ఈ చర్య వల్ల దాదాపు 8 కోట్ల ఈపీఎఫ్ఓ సభ్యులకు క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ సులభం కానుంది. రిటైర్మెంట్ సంస్థ ఈ నిర్ణయాలతో క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేసే సమాచారాన్ని అందించింది. పెన్షన్ నియంత్రణ సంస్థ ఈ చర్య వల్ల దాదాపు 8 కోట్ల ఈపీఎఫ్ఓ సభ్యులకు క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ సులభం కానుంది. కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపిన వివరాల ప్రకారం, ఈపీఎఫ్ఓ పెన్షన్ ఆన్లైన్ క్లెయిమ్ దాఖలు చేసేటప్పుడు చెక్ లీఫ్ లేదా ధృవీకరించబడిన బ్యాంక్ పాస్బుక్ చిత్రాన్ని అప్లోడ్ చేయాల్సిన అవసరాన్ని తొలగించింది. ఈపీఎఫ్ సభ్యుల క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేయడానికి ఈ నిర్ణయం తీసుకోబడిందని ఈపీఎఫ్ఓ తెలిపింది. పెన్షన్ నియంత్రణ సంస్థ ప్రకారం, ఈ చర్యల వల్ల క్లెయిమ్ల సెటిల్మెంట్ ప్రక్రియలో గణనీయమైన మెరుగుదల వస్తుంది. క్లెయిమ్ల తిరస్కరణకు సంబంధించిన ఫిర్యాదులు తగ్గుతాయి. ప్రస్తుతం ప్రతి నెల సభ్యత్వం చెల్లించే 7.74 కోట్ల సభ్యుల్లో 4.83 కోట్ల మంది తమ బ్యాంక్ ఖాతాలను యూఏఎన్తో లింక్ చేశారు. అయితే 14.95 లక్షల ఆమోదాలు యాజమాన్యాల స్థాయిలో పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు యజమానుల ఆమోదం అవసరం లేనందున యజమానుల వద్ద ఆమోదం కోసం పెండింగ్లో ఉన్న 14.95 లక్షలకు పైగా సభ్యులకు తక్షణ ప్రయోజనం కలగనుంది. సరళీకృత ప్రక్రియ వల్ల ఆధార్ ఈపీఎఫ్ ప్రారంభం కానుంది. కొంత ఈకేవైసీ అప్డేట్ చేయబడిన సభ్యుల కోసం పైలట్ ప్రాతిపదికన ఈ సడలింపు అందించబడింది. 28 2024న పైలట్ ప్రారంభించినప్పటికీ 1.7 కోట్ల ఈపీఎఫ్ సభ్యులకు ప్రయోజనం కలిగింది. విజయవంతమైన పైలట్ తర్వాత ఈపీఎఫ్ఓ ఇప్పుడు అన్ని సభ్యులకు సడలింపును విధించనుంది మంత్రిత్వ శాఖ తెలిపింది. యాజమాన్య ద్వారా బ్యాంకు ఖాతా ధృవీకరణ మనకు ధృవీకరణ నుండి ఇప్పటికీ ధృవీకరణ తర్వాత ప్రక్రియను ఆమోదించడానికి సగటున 17, 13 రోజుల సమయం పడుతుంది. ఇది యజమానిపై పని భారాన్ని పెంచడమే కాక సభ్యుని బ్యాంక్ ఖాతాను లింక్ చేయడంలో కూడా ఆలస్యానికి దారితీస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ప్రక్రియను రద్దు చేసే నిర్ణయం తీసుకోబడుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు వచ్చిన గుడ్.